Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మండల సమావేశానికి విచ్చేసిన ఎమ్మెల్యే బండారుకు ఘన స్వాగతం పలికిన ఎంపీటీసీలు, సర్పంచులు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కొత్తపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించి కొత్తపేట మండల సర్వసభ్య సమావేశానికి ఎమ్మెల్యే హోదాతో మండల ప్రజా పరిషత్ కార్యాలయానికి వచ్చిన బండారు సత్యానందరావు అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, మండల స్థాయి అధికారులు ఘన స్వాగతం పలికారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆవరణలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం మండల సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నారు.
పారిశుధ్యం, డ్రైనేజ్. ఈ వర్షాకాలం వాటర్ స్టాగ్నెంట్ అవ్వకూడదు, డ్రైనేజీలో వాటర్ లాగాలి, ఇలాంటివన్నీ అది రైతాంగానికి అవని, గ్రామాల్లో ప్రజలకు అవని, దాని మీద దృష్టి పెట్టాల్సిన బాధ్యత అందరూ తీసుకోవాలని మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, మండలాధ్యక్షులు అవని, జడ్పీటీసీ గారు అవని, లేదా సర్పంచ్ గారు అవని, ఎంపీటీసీ గారు అవని, నేను అవని, అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టి ఏ గ్రామానికి ఆ గ్రామం ఎక్కడ ఇబ్బందులు ఉన్నా అవి తొలగించడానికి కృషి చేస్తే ప్రజలకి అనేక రకాలైనటువంటి సీజనల్గా వచ్చే ఇబ్బందులు తొలగుతాయి. ఈ సీజన్లోనే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైన సమస్యలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఆ ఆరోగ్యపరమైన సమస్యల్ని మనం ప్రజల్ని గట్టెక్కించాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కొన్నిటికి మనం దూరం చేయడానికి అవకాశం ఉంటుంది. దాని మీద దృష్టి పెట్టమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇందాక నేను చెప్పినట్టుగానే కొత్తపేట అభివృద్ధిలో తప్పనిసరిగా నేను భాగస్వాములు అవుతా. ఇక్కడ పంచాయతీలు కూడా పరిపుష్టం కావాలి. ఇక్కడ ఆదాయం ఉంటేనే ఎవరైనా ఏదైనా చేయగలరు. గతంలో 5 సంవత్సరాల కాలంలో మనం చూసాం కొన్ని ఇబ్బందులు. స్థానిక సంస్థలు నిర్వీర్యం అయ్యాయి. వాస్తవాలు వాస్తవంగా చెప్పుకోవాలి, ఇక్కడ రాజకీయ విమర్శలు కాదు, కానీ వాస్తవంగా ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఏది నిధులు లేముతో సర్పంచులు కూడా వాళ్ళ యొక్క అధికారాలు కూడా వాళ్ళు వినియోగించుకునే గ్రామ స్థాయిలో పనిచేయలేని పరిస్థితి వచ్చింది. అలాగే ప్యారలల్గా మనకు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ సెక్రటరీస్ వచ్చాయి. వీటన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుని పొలిటికల్ యాక్టివిటీ, పొలిటికల్ పరిపాలన జరగాలి. ప్రజాప్రతినిధులు ఉన్న బాధ్యత, అధికారుల చేత పనిచేయించుకునే బాధ్యత ప్రజాప్రతినిధులు. ఎప్పుడు ఆ ప్రజాప్రతినిధులు కోరిన విధంగా పనిచేయడం బాధ్యత అధికారులది. దానికి తగ్గట్టుగా ప్రజాప్రతినిధులకి నిధులు ఉంటేనే ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాం. ఇప్పుడే ఎంపీ గారు చెప్పారు, చాలా నిధుల కొరత కొన్ని పనులు ఇక్కడ జరగట్లేదు, కొన్ని జీతాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి చూస్తూ ఉన్నామని చెప్పడం జరిగింది. అందుకే ఇప్పుడు సీఎం కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ప్రకటించారు. సీఎం రాజు పంచాయతీ అంటే త్రీ స్టేట్ స్థానిక సంస్థలు, జిల్లా పరిషత్తు, మండలం, పంచాయతీ. ఇప్పుడు షేరింగ్ ప్యాటర్న్ 25%, 25%, 50 ఇదివరకు 33 33 25 ఉండేది, 37 37 25 ఉండేది. తర్వాత 25 25 50% చేసినట్టున్నారు.
పంచాయతీ 50%, మండలం 25%, జడ్పీకి 25%. ఈ సీఎంఆర్ గ్రాంట్లు లేదా రిజిస్ట్రేషన్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డబ్బులు ఇవన్నీ కూడా ఈ జనరల్ ఫండ్స్ జత అయితే కొన్ని పనులు ఆ యొక్క గ్రామాల్లో కానీ లేదా ఆ యొక్క కొత్తపేట లాంటి హెడ్ క్వార్టర్ పంచాయతీకి అయితే ఈ నిధులు వస్తాయి. మిగతా చోట్ల రిజిస్ట్రేషన్స్ తక్కువ ఉంటాయి. ఇవి కూడా స్థానిక స్వపరిపాలన రెగ్యులేట్ చేయవలసిన అవసరం ఉన్నది. ప్రస్తుత ప్రభుత్వం ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆ దిశలో వారు ఆలోచనలు చేస్తున్నారు. స్థానిక సంస్థలకి రేపు మంచి వెలుగులు వస్తాయి. ఇప్పుడు ఎన్ఆర్ఈజీఎస్ అవని లేదా జలజీవన్ మిషన్ అవని ఇలాంటి ఎన్నో రకాలైన కేంద్ర ప్రభుత్వ ప్రయోజిత పథకాలు కూడా మనకి ఎన్నో ఉన్నాయి. వాటన్ని కూడా ట్యాగ్ ఆన్ చేయడానికి, టైఅప్ చేయడానికి అయితే 90-10% రేషియోలో, అంటే ఇప్పుడు ఉంది జలజీవన్ మిషన్ 45%, 45%, 10%, అంటే 45% state share, 45% central share, 10% public contribution. అది సాధ్యమయ్యేది కాదు. సపోజ్ ఇప్పుడు 7,500 కోట్లు జలజీవన్ మిషన్కి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే 7,500 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, 7,500 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం వందల కోట్లతో ఆగిపోవడంతో ఇవన్నీ కుంటుపడ్డాయి. ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. వాటి మీద కూడా ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమంత్రి గారితో మాట్లాడుతూ ఉన్నారు. వీటి మీద కొంచెం వెసులుబాటు మనకి ఇమ్మని 90-10 రేషియోలో 90-10 రేషియోలో కేంద్ర ప్రభుత్వ నిధులు తెచ్చుకుని ఈ రాష్ట్ర అభివృద్ధికి వినియోగించాలనే కార్యక్రమాల్లో వారిని కృషి చేస్తూ ఉన్నారు. దానికి తోడుగా ఇవన్నీ మనకి మెటీరియలైజ్ అయితే కొన్ని గ్రాంట్లు మీ గ్రామాలు రావడానికి అవకాశం ఉంటుంది. లేదా ఎన్ఆర్ఈజీఎస్ అవని ఇవన్నీ మన కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేవన్నీ కూడా వీటన్నిటిని వినియోగించుకుని మనం ముందుకెళ్దాం. నా వంతు కృషి ఎక్కడ ట్యాగ్ ఆన్ చేయాలి, ఫండ్స్ ఎక్కడ ఉన్నాయి, ఏ విధమైన కార్యక్రమాలు ఎక్కడ గ్రామాల్లో ఇబ్బందులు ఉన్నాయి, ఏది ముందు చేయాల్సింది ఉంది, అవన్నీ కూడా ఎగ్జామిన్ చేసి వాటిని ప్రయారిటైజ్ చేసి నా వంతు కృషి నేను చేస్తాను. మీ యొక్క సహాయ సహకారాలు మీ మండల పరిధిలో, మీ గ్రామ పరిధిలో మీరు అందివ్వండి. వాటిని అన్నింటి కూడా ముందుకు తీసుకెళ్దామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి నాకున్న అనుభవంలో నాకు కూడా ఒక అవగాహన ఉంది. ఈ మండల పరిధిలో ఏది ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి, డెస్టినేషన్ సమ్ డ్రైనేజ్ చెప్పారు ఇందాక ఎగ్జాంపుల్ కౌశిక డ్రైన్ తవ్వితేనే కానీ డ్రైన్ వాటర్ వెళ్ళని పరిస్థితి. మళ్ళీ ఆ డ్రైన్ మీద ఏదైనా ఆక్రమణ చేయించింది మనమే, అంటే నేనే అనుకోండి, ఇంకెవరిని అంటాం ఎందుకు, నేనే కాలువ మీదైనా కౌశిక మీదైనా ఏదైనా ఆక్రమణలు లేకపోతే ఏదో ఒకరు తొలగిస్తే ఒకరు వేయిస్తున్నారు. అది ఎప్పటికి ఎండింగ్ అవుద్ది, దాన్ని ఎవరు ఎండ్ చేయగలం? అందరిలోనూ అది ఒక సోషల్ కాన్సెప్ట్ వస్తేనే కానీ దాన్ని ఏమి చేయలేం. ఇవన్నీ తవ్వడా కనీసం మిషన్ వెళ్ళాలి తవ్వాలంటే, లేదంటే ఒక మధ్యలో ఏదైనా పెట్టి దాన్ని తీసుకెళ్ళి దాన్ని బార్జీ లాంటిది ఏదో వేసి తవ్వాలంటున్నారు. మొన్న కూడా నేను మాట్లాడాను.